రోడ్డు కన్నా వాటర్ నిలబడకుండా ఉంటుంది.
ఈరోజు పెదవేగి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ దెందులూరు శాసనసభ్యుల వారు శ్రీ chintamaneniprabhakar గారికి, మండల పరిషత్ అధ్యక్షులు శ్రీమతి తాతా రమ్య గారికి, విచ్చేసినటువంటి ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, అధికారులు, ప్రెస్ వారు అందరికీ కూడా నమస్కారం అండి. చెప్పారు సార్. ఆ విధంగా మన నాలుగు గ్రామాల్లో జరిగాయి. వారి నుంచి కూడాను ఈ వ్యక్తిగతంగా అర్జీలు తీసుకోమన్నారండి. ఆ తర్వాత సచివాలయం నుంచి పెట్టినట్లయితే వారికి నెక్స్ట్ మంత్లోనే, కాబట్టి సభ్యులు దయచేసి గ్రామాల్లో అవకాశం ఉంటుందని. మరి ఇకపోతే.
ఒక వర్క్ ఉంది సార్. అలాగే అంజలీపురంలో పదమూడు లక్షల వర్క్ ఉంది సార్. రాయకుంట తోటలో మనకి ఆ, అది టెండర్ స్టేజ్లో రివ్యూమ్ చేసుకున్నాం సార్.
ఫైనల్ డేట్ ఇచ్చారు సార్, లాస్ట్ డేట్. ఇవి తొందరలోనే ఒక three months two and half మంత్స్లో మ్యాక్సిమం కంప్లీట్ చేస్తాం సార్.
సార్ నమస్తే సార్. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున మనకి ఎన్ఆర్ఈఎస్ పల్లె పండుగ వర్క్లో తొంభై మూడు వర్కులు పెదవేగి మండలంకి శాంక్షన్ రావడం జరిగిందండి.
మనకి ఎన్టీఆర్ వెరిఫికేషన్ చేసాం sir. Two thousand fourteen to nineteen houses ఉన్నాయి కదా సార్. ఆ పెండింగ్ పేమెంట్స్ వాళ్ళందరికీ N T R rural housing and N T R Gramin హౌసింగ్లో రెండు వేల నాలుగు వందల పది లబ్ధిదారులను ఐడెంటిఫై చేసాం సార్.
మండలం అంతా కూడా అప్పుడేంటి ఇప్పుడేంటి? ఉం? ఈ వన్ ఇయర్లో ఎంతెంత పేమెంట్లు కొట్టారు?
సార్ మొత్తం ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈరోజు యాజ్ ఆన్ డేట్ సార్ మొత్తం అరవై రెండు లక్షల ముప్పై వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు సార్.
ఉందా?
ఉన్నాయి సార్. అప్రోచ్ రోడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
ఆ?
ఉన్నాయి సార్.
మరి ఏదో పొడిచానని చెప్తున్నాడు అన్నాడు అక్కడ. ఏ ఆడకూతురైనా ఆ కాలనీలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రాగలుగుద్దా?
కాలేజీకి వెళ్ళే పిల్లలు కాలేజీకి వెళ్ళగలుగుతారా? ఆ కాలేజీలో ఆ దాంట్లో ఉంటే అట్లా చెప్పులు వేసుకుని కాలేజీలోకి వెళ్తే ఏమంటారు? మరి ఏంటంటే కొడుతున్నాడు నిన్న, నేను అది చేసా ఇది చేసా అని సర్వనాశనం చేసింది కాకుండా కాన్స్టిట్యున్సీని ఏదో పగలగొడిచానని చెప్తున్నాడు. ఒక్కొక్క తహసీల్దార్ ఎక్కడికి వెళ్ళిందయ్యా? జేసీ గారి కోర్టుకి వెళ్ళిందా? పనిచేస్తుంది. ఈ ల్యాండ్ ఎక్విజిషను ఏ ఊర్లో జరిగింది నోట్ చేయి. భూమి అసలు ధర ఎంత, వీడు కమిషన్ కొట్టేసి ఎక్స్ట్రా కొట్టేసిన డబ్బు ఎంత, వీళ్ళు కొన్నదెంత, పేదవారికి ఇళ్ల స్థలాల కోసం భూమి కొంటున్నామని కొట్టు కొట్టేసినటువంటి వేరియేషన్ అమౌంట్ ఎంత, ఏ ఒక్క ఊర్లో అయినా డబ్బులు తీసుకోకుండా వచ్చిన డబ్బంతా ల్యాండ్ ఓనర్కే ఇచ్చారా? ఒక పక్క రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాకుండా, నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసింది కాకుండా కోట్ల రూపాయల ధనార్జనే పరమావధిగా భావించి చేసిన పనులకి సిగ్గు లేకుండా బొంకుతూ ఉన్నారు. ప్రతి మనిషికి ఆత్మసాక్షి ఉంటుంది. రాజకీయ విమర్శలు చేయొచ్చు, పార్టీలు సిద్ధాంతాలు ఉంటాయి. కానీ తప్పు చేసి ఆ తప్పును కప్పెట్టుకోవడం కోసం ఎదుటోళ్ళ మీద ఆరోపణలు చేయడం అనేది కరెక్ట్ విధానం కాదు ఎవరికైనా. మొత్తం ఎన్ని కాలనీలు లేఅవుట్ చేశారు, ఎంతెంత భూమికి ఎంతెంత డబ్బులు డ్రా చేశారో కూడా సమాధానం చెప్పాలి. కొప్పులవారిగూడెంలో నివాస యోగ్యానికి పనికిరాని భూమి కొన్నారు. ఎవడు వెళ్ళడు అక్కడికి, అక్కడికి ఎవడు భూమి అవసరం లేదు, ఇల్లు. ఇక్కడ పెద్ద పెద్ద మాటలు వీళ్ళు చెప్పే మాటలు. ఒక్క కాలనీ కంటే ఒక్క కాలనీకి అప్రోచ్ రోడ్ లేదు, కనీసం గ్రావులేసి పైపులు వేయలా.
కాలనీ నిర్మాణం అంటే ఎవరైనా లేఅవుట్తో పాటు ఎక్కడైతే రోడ్డు క్రాసింగ్లు ఉన్నాయో అక్కడ పైపులు పెడతారు. ఫస్ట్ మట్టి పని చేస్తారు ఒక స్టేజ్లో హైట్ రావటానికి. సెకండ్ గ్రావులు వేస్తారు. థర్డ్ స్టెప్లో మెట్లు వేస్తారు. ఇలాంటి పనులే టేకప్ చేయకోకుండా మేము చేసింది ఇంత కాదు అంత కాదు చేయకోకుండా పనులు చేసినట్లుగా దొంగ బిల్లులు కొట్టుకుని పందికొక్కుల్లాగా మింగేసి ఎదురు ఆరోపణలు చేస్తున్నారు. బహిరంగంగా చర్చించడానికి రావాలి ఎవరికైనా ధైర్యం ఉంటే, వాళ్ళు నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేసుకుంటే. బలివే బ్రిడ్జి నేనే కట్టా, మీ తాత డబ్బులతో కట్టావా, మీ నాన్న డబ్బులతో కట్టావా? ప్రపోజల్ పంపించింది నేను, శాంక్షన్ తెచ్చింది నేను. నీ టైంలో టెండర్లు పిలిచారు, రివైజ్డ్ ఎస్టిమేట్ వేసి కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి కాదని ఎవడు అనలేదే. అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. మనం వచ్చేదాకా పెదవేగి రోడ్డు దిక్కు దివాణం లేదు, దిక్కు దివాణం లేదు. నేను వచ్చేదాకా కూడా ఏంటి పోసానని చెప్తారు? ఎవడు పోశారు? ఏదో కూచింపూడిలో కుదంత పోసి కొట్టి అంత పోశారు, అంతకుమించి ఏం పోశారు? కొప్పాకు రోడ్డు ఏం చేశారు? ఏడు కోట్లు శాంక్షన్ ఇచ్చా. కొప్పాకు, పినకడిమి, పెదకడిమి ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్నాయని మొత్తం క్యాన్సిల్ చేశాడు. మళ్ళీ నేను వచ్చే వరకు నడచడానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఉంది రోడ్డు. తల్లికి వందనం వేస్తున్నాం. అనేక మంది మన పార్టీ కాని వాళ్ళ పిల్లలకి వేసాం. ఆ ఉన్న రెండు వందల యాభై మూడు వందల మంది కూడా ఈ చౌటాగాళ్ళ వల్ల, పరిపాలన చేతగాని వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నారు తప్ప వేరే కారణం కానే కాదు. దమ్ముంటే చెప్పమానండి, మేము వైఎస్ఆర్ జెండా పట్టుకున్నాం కాబట్టి మా పిల్లలకి తల్లికి వందనం వేయలేదు అని ఈ నియోజకవర్గం మొత్తం మీద ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క ఫ్యామిలీని మేము ఆపినట్టు చూపించమనండి. ఆడ పార్టీ ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు, ఎంపీపీ ఉంది, ఒక్క పేరు చెప్పమనండి, ఒక్క పేరు చాలు నాకు. మీరు ఆపారు, ఇది మీ వల్ల ఆగిపోయింది, మీ నాయకుల వల్ల ఆగిపోయింది అనే మాట ఒక్కటి చెప్పమనండి. ఇళ్లలో మీటింగ్లు పెట్టుకుని డబ్బాలు కొట్టుకోవడం కాదు, ప్రజల సొమ్ములు ఎగ్గొట్టి ఊరు వదిలిపెట్టి పారిపోయి వ్యవహారం చేయటం కాదు రాజకీయం అంటే.
మీరు ఎంపీటీసీలు కొంతమంది ఉన్నారు కదా, సర్పంచులు ఉన్నారు కదా, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు కదా, ఏ ఒక్క ఆరోపణ కూడా చూపించలేకపోతున్నారు దేనికి? దొంగ పెన్షన్లో వికలాంగత్వం లేకుండా వికలాంగత్వం ఉన్నట్టు, అవకాశం లేకుండా అవకాశం ఉన్నట్టు. ఈరోజు పెదవేగి మండల పరిషత్ జనరల్ బాడీలో కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఈ యొక్క తొలి అడుగు కార్యక్రమంలో పెదవేగి మండలంలో నాలుగు గ్రామాలు పర్యటించాం. మండలం అంతా కూడా, నియోజకవర్గం అంతా కూడా ప్రతి గ్రామం, ప్రతి బజారు, ప్రతి మనిషిని మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుని ఈ ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళకి సహాయం చేయగలుగుద్దో అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకుంటామని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక అవకతవకలు పెదవేగి మండలంలో జరిగినాయి. ఆ విషయాలను కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేశారో ఆ డబ్బులన్నీ కూడా తిరిగి కక్కిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.